Hi guys, ఈరోజు మళ్ళీ చేపలు పడడానికి వచ్చాం.
కొత్త ప్లేస్
కాకపోతే కొత్త వ్యక్తితో, రిక్కమ్మతో కలిపి చేపలు పడడానికి వచ్చాం. వంశీగాడు, సతీష్. కాకపోతే ప్లేస్ మార్చాం ఈసారి. మొన్నట్లా కాకుండా ఈసారి జలాలు కాకుండా వేరే కొత్తగా ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం.
ఈ అటుకెళ్ళి పడి అంటే బోధ అంటే గొలిగెళ్ళి గొలిగెళ్ళి.
ఎవరల్లా
ఒరే ఇందులో పడతాయా మనం పడతామా?
సముద్రం అని పరిశోధిస్తుంది గేప్స్.
పరిశోధిస్తుందా పరిశోధిస్తుందా?
ఎవరురా నువ్వు?
అందుకని మళ్ళీ కొత్త
హాయ్, నా పేరు ఆనంద విహారీ, మా నాన్న పత్యాపారి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
హాయ్, నా పేరు ఆనంద విహారీ, మా నాన్న పత్యాపారి.
కొత్త అనుకున్నాను.
సొర చేప డైరెక్ట్ సొర దొరికేస్తుంది నువ్వు పడతావంటే.
అరో మరా అత్తిలి చివరా
చేపలు పడా
కాసేపు ట్రై చేసిన తర్వాత ఒక చేప కూడా దొరకలేదని బాటిల్ కోసేద్దాం ఫిక్స్ అయిపోయాం. దీన్ని బొక్క కాదురా, మడచాలంటారా దీన్ని, మడతెట్టాలరా.
అటో బొక్క ఇటో బొక్కెట్టు మడతా.
చేప లోపలికి వెళ్ళినప్పుడు గుచ్చుకోకుండా ఉండడం గైస్. అన్నీ అలా అడగకూడదు, చూడండి అంతే, తెలియదు కదా మీకు.
గుమ్మలు గుయ్యి అంటే నీకు.
రైలు వాళ్ళకి వచ్చిందని, రైలు వాళ్ళకి వచ్చిందని.
రొయ్యలు రొయ్యలు అయిపోయినాయి. లొయ్యలు లొయ్యలు.
ఒక్కోసారి అలాగా నాయకుడు తడక,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఒక్కోసారి అలాగా నాయకుడు తడకబడుతూ ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ కాకండి గైస్.
బాలయ్య బాబుని గుర్తు తెచ్చుకోవాలి బాబు.
చేప తగులుకుని బయటకు వచ్చేకున్నాను. దిగడానికి, కింద దిగడానికి పై మధ్యలేనా ఏమేవరా.
రాయి తిరుగుతున్నాను, అక్కడ పడి చచ్చిపోయి ఉండిపోతాను. అలాగన్నా దొరుకుతాయి కదా. స్లోగా అనిపిస్తుంది.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
మొత్తానికి బాటిల్ అయితే తయారు చేసాం. తయారు చేసిన తర్వాత ఇక్కడ పోస అది కట్టి, కాకపోతే వెయిట్ కొంచెం సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి మళ్ళీ చూద్దాం. ఒకసారి మళ్ళీ పాత ప్లేస్కి వచ్చాం.
ఫస్ట్ దాటి పోతుంది.
బాగుందా? ఇది కోసం చేస్తున్నాను, ముడేయడానికి ఉంటుంది.
దీన్ని కట్టేసావా? రేయేద్దాం దీనికి.
ఎలా వెళ్దాం,
అక్కడ టైం వేస్ట్, లేకపోతే ఇక్కడ టైం వేస్ట్.
కొనేసుకుని పోదాం. ఇంకా కొనేద్దాం, టైం వేస్ట్.
ఎక్కడ కొందాం? ఇక్కడనా?
ఈరోజు పొద్దున్న నుంచి తిరుగుతూ తిరుగుతూ చేపలు పడదాం తిరిగాం, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ మొత్తానికి సతీష్ ఉప్పాడలో తీసుకెళ్ళి వంజరాలు ఇప్పించాడు. మంచి రేటుకి వచ్చినాయి. ఇప్పుడు కాకపోతే ఈ వీడియోలో వీటిని ఫ్రై చేసుకుని తినాలి. తినేవాళ్ళు వీళ్ళు ముగ్గురు మాత్రమే, ఇంకొకరు వస్తారు, నేను వంశీ తినమన్నమాట. ఏంటంటే ఈరోజు జై హనుమాన్.
Veg guys.
త్వర పోసే ఏమ్మా కిలి కొట్టేది?
హాయ్ ఆపరా, నాకు ఏదంతేలో తెలీదు.
మరి చేస్తానని ఎందుకు ఒప్పుకున్నావు?
కూర్చోరా కింద.
వద్దు బాబాయ్, మామూలుగానే చేయి.
మీరందరూ ఉన్నారు కదా.
ఇప్పుడు చేయకోవాలి ఎగ్గొట్టుకుంటే
ఇలాగే ఎదరంకో కాబట్టి సెంటర్ గీసేసి వెళ్ళిట్లాగే బయటికి
ముళ్ళులు ఉంటావా బాబా?
సతీస్తే మీకు ఇంకా ట్రైనింగ్ కావాలి.
ఏం చెప్తావా? కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఫిష్ మసాలా, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
మరి చేస్తుంటే నీకు ఎలా ఉందిరా?
సార్
అంటే మంగళవారం కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మంగళవారం వచ్చింది కాబట్టి చాలా కుళ్ళుకుంటున్నాను ఇలా ముగ్గురు మీద నేను.
టేస్ట్ తక్కువ.
ఒరే నువ్వు ఎందుకురా నాకుతున్నావు?
అలా
నైసా అన్నయ్య మెజర్మెంట్స్ ఇవన్నీ.
కరెక్ట్ సరిపోయింది, మొన్నటిగా సరిపోయింది,
సరిపోయిందా?
బాగుందండి. ఈరోజు కష్టం అంతా సతీష్ది.
చేపలు
చేపలు కొండం దగ్గర నుంచి చేపలు చేయడం వరకు కూడా మొత్తం అంతా సతీష్ది. Thanks రా సతీష్.
నలుగురు ప్రేక్షకులు. రిక్కికి అయితే కడగవసరం లేదు చేప కదా రిక్కి.
ఇలా మసాలా కలుపుతూ చేపలు దుబ్బి తినడానికి వచ్చినందుకు నీకు ఎంత ఎలా ఉందో చెప్పు.
చేపలు
దుబ్బు తిన్నాకంట
దుబ్బి తినడానికి
నువ్వు మళ్ళీ రిపీట్ చేయాలి,
మరి నువ్వే కదా దుబ్బు అంటున్నావు.
ఎలా ఉంది?
చూడాలి దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూసి.
కానీ స్మెల్ మాత్రం చాలా బాగుంది కదా.
అయిపోయినాయి మాది, మా పని అయిపోయింది.
ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
క్రెడిట్ అంతా ఎవరిదో తెలుసా?
రిక్కీ రిక్కీ
రికిత
సుబ్బుమయ్య.
రిక్కీ
క్యూట్గా ఉన్నాడు కదా అన్నయ్య.
పెట్టుకున్నాను. Thanks.
యమ్మా ఏ
నిజం నిజం.
చెవులే
ఘాట్లు పెట్టి మసాలా రాసి ఇంకా మనం తినలేం కదా, అందుకని వాళ్ళు తినాలి. ఎలా రండి మసాలా రాసుకుందాం.
మసాలా రాసి చూపిద్దాం రండి. వెలిగించుదాన్ని,
ఏం పెట్టాలి?
స్టవ్
స్టోవా ఎత్తారేట ఎవరినని?
అదే వెలిగించుదాన్ని.
చాలు
ఆల్మోస్ట్ చేపలు చేయడం అయిపోయింది గాయస్. అండ్ ఇంకోటి వీళ్ళు మసాలా కలపడం కూడా అయిపోయింది.
అలా దించుతాడా?
ఇంకా పుల్లలు పోగేసి మంట వేయడం ఒకటి బాకీ ఉంది.
తగలదు.
ఇక్కడ చేసుకో
ఇలా మనం ఉడుకుతుంది కాబట్టి ఇది ఇలా
అయిపోయింది అన్నయ్య.
రే. అయిపోయిందా మీది?
అయిపోయిందని
అయిపోతే
ఫ్రంట్ బ్యాక్ కూడా పెట్టింది కదా.
ఏం చుట్టారమ్మయ్యా
ఎందుకు ఇలాగే
కాదు కనబడివ్వకుండా దాచేస్తున్నాడు.
ఈలోపు? అరే నేను మంట వచ్చేస్తాను అయితే.
వేసేసుకో.
తెచ్చుకున్నావే ఇందులో ఒకటి ఒకటిగా పెట్టేస్తే సరిపోద్ది. బ్రదరు ఆ మూడు ఇచ్చేస్తారు ఈలోపు. ఇలా మంట దగ్గర కూర్చొని వేడి వేడిగా వండుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది, కానీ తినే అవకాశం లేదు.
అదే ఇలా కాబట్టి చాలా పగడబందీగా ప్లాన్ చేశారు బాబు వీళ్ళు.
అన్నిసార్లు అనకన్నయ్య.
ఎలాగ ఇచ్చారు సతీష్ అయ్యి చీకట్లో
మొన్నట్లా ఈరోజు కూడా లేట్ అయిపోయింది గైస్. పెట్టి ఒక 20 నిమిషాల పైన అవుతుంది. ఇప్పుడు తీసేద్దాం రెడీ అయ్యాం
తింటాను మాయా
గైస్. మొత్తానికి మా పొట్టుగాడు కూడా వచ్చేసాడు, చాలా దూరం నుంచి వచ్చాడు. ఇంకోటి పొట్టుడు వస్తూ వస్తూ పాపం లేచి ఇవన్నీ తెచ్చాడు మా కోసం. థమ్స్అప్ ఒకటి.
అంతే మరి.
ఏరా దాన్ని ఎందుకు అలా ఊరిందారు, తినండిరా కూర్చొని.
గురించి కూర్చొని తింటాం.
అన్నీ రావాలిగా.
ఇది
గాయస్ అయితే మొత్తానికి ఈరోజు మొత్తానికి ఫిష్ ఫ్రై అయిపోయింది. తినడానికి రెడీ అయ్యారు వీళ్ళ ముగ్గురు, నలుగురు, రాజా, సుబ్బు, రిక్కమ్మ, సతీష్ గాడు.
టేస్ట్ బాగుందిరా.
బాగుందా?
ఎందుకంటే మసాలా కలిపింది రిక్కి కాబట్టి.
బాగుంది బాగుంది,
ఏ ఎలా ఉందిరా
సూపర్. అవునా సూపర్.
సుబ్బయ్య?
చాలా బాగుంది. నేనే చేశాను కదా.
ఎక్సలెంట్.
చాలా బాగుంది.
వంశీమాయ నీకు ఎలా ఉందిరా?
చాలా బాగాలేదు.
నాకు మండుతుంది ఎక్కడో.
చల్లగా కూల్ డ్రింక్ తాగైతే.
సో ఇది గైస్ మా వీడియో ఫిష్ ఫ్రై అన్నమాట, వంజరం ఫిష్ ఫ్రై. ఆబ్వియస్లీ నేను చేశాను కాబట్టి చాలా బాగా వచ్చింది, అందరికీ నచ్చింది. ఎప్పుడో మార్నింగ్ 10 o'clockకి స్టార్ట్ అయితే 6 అలా అయ్యింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to MC Fantasy.
Share, comments comments మాత్రం నా మీద చేయకండి ప్లీజ్.
<laughs>